వెల్కమ్ టు వైన్యూస్ నేను మమతా ఉన్నంత గౌరవం మరి మామూలు గౌరవం కాదు ప్రపంచంలోనే ఎక్కడ ఇంత గౌరవంతో మరి కన్న పిల్లలాగా కన్న కూతురు అక్క చెల్లెలాగా చూసుకునే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం మీరిచ్చిన ఈ తీర్పుకి మిమ్మల్ని అంత బాగా చూసుకున్నారు అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మేము అందరం కలిసి పవన్ కళ్యాణ్ గారు మేము అందరం కలిసి మరి ముందుకు వెళ్తున్నాం మీరు ఆశీర్వదించాలి ఇప్పుడు బస్సు స్టార్ట్ అవుతుంది ఒక రెండు సరే అంతే ఇక్కడ మన ఎలమంచల్ నుంచి అంటే మీకు తెలియాలని చెప్తున్నా ఎలమంచల్ నుంచి నాలుగు సర్వీసులు ఉన్నాయి ఇందులో అరవై తొమ్మిది సర్వీసులు అంటే ఐదు సర్వీసులు తప్పితే ఉన్న అన్ని సర్వీసుల్లో కూడా మీరు మరి ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఇది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు మాట అంటే మాట అంటే మాట మీద నిలబడ అంతేగాని పక్కన ఊరికే చంద్రబాబు నాయుడు గారి మాటల గురించి ఊరికే ఈ రోజు చెప్పి తిరుగుతున్న నాయకుడికి ఈ బస్సు నుంచి మీరు ఎక్కి ఆ ఎక్కి టికెట్ లేకుండా తిరగని అందులో నుంచి గట్టిగా వాళ్ళకి అరండి తుప్పులు ఊటుకోవాలి ఎవరైనా గ్యాస్ సిలిండర్లు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటారు మీకు ఒక్కసారి అర్థం చేసుకోండి వాళ్ళకి ఆ లెక్క తెలియదు కూడా తీసుకోలేని ఆ రోజు ఎప్పుడో పోయి పక్కన సిక్స్ ఎప్పుడు సూపర్ కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమం మీకు ఇచ్చిన ప్రతి మాట కష్టమైన నష్టమైన మరి మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్ సిటీ అప్పులు పాలు చేసింది రాష్ట్రం అయినా కూడా మళ్ళా గాడిలో పెట్టే నాయకులు చంద్రబాబు నాయుడు గారు వారి కనీసం ఏది కాని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కోడలి ప్రభుత్వం ఒక్క మాట అన్నారంటే ఆ మాట మీద నిలబడతాం ఈ రోజు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా మరొకసారి సూపర్ సిక్స్ అంటే సూపర్ డోపర్ హిట్ సూపర్ సిక్స్ అంటే సూపర్ డోపర్ హిట్ మీలాగా నవరత్నంటే